మోదీ ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా నేడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో సిపిఎం దాని అనుబంధ కార్మిక సంస్థలు సిఐటియు ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ ధర్నా నిర్వహించారు. ర్యాలీ ధర్నాలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు. సిపిఎం నాయకులు దూపటి వెంకన్న, సిఐటియు నాయకులు మురిగాడి రమేష్ తదితరులున్నారు.
Up, up, socialism! Down, down, capitalism! Up, up, socialism! Down, down, capitalism! Up, up, socialism! Down, down, capitalism!
రేపు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసి దానికి కూడా మోదీ రాజ్యాంగం అని పేరు పెట్టే
Up, up, socialism! Down, down, capitalism! Up, up, socialism! Down, down, capitalism! Up, up, socialism! Down, down, capitalism!
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. సిఐటియు రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. సిఐటియు రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. సిఐటియు.
అత్యధిక పేదలు నివసించేటువంటి గ్రామీణ పేద గ్రామీణ ప్రాంతాల్లో చిన్న సన్నకారు రైతులు, రైతు కూలీలు, పేదలు అందరూ నివసించే గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే గతంలో రెండు వేల ఐదులో తీసుకొచ్చినటువంటి ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతే ఉందో దాన్ని పేరు రద్దు చేస్తూ విబిజీ రామ్జీ రెండు వేల ఇరవై ఐదు ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ పేదలను పని కల్పించే పనిని అడిగే హక్కును కూడా కోల్పోయే విధంగా తీసుకొచ్చింది. ఈరోజు గతంలో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇస్తూ పది శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆ పథకం రెండు వందల యాభై రూపాయలతోని కనీస వేతనంగా, రోజువారీ వేతనంగా అక్కడ ఉండేది, అది చట్టంగా ఉండేది. పని లేని రోజులలో కూడా కార్మికులు మాకు పని కల్పించాలని డిమాండ్ చేసే హక్కు ఆ చట్టంగా ఉండేది. ఆ చట్టాన్ని తీసేసి బీబీజీ రామ్జీ అనే ఒక పేరు మార్చి బిల్లు తీసుకొచ్చి ఈరోజు పేదల నడ్డి విరుస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ ఈరోజు సమ్మె చేయడం జరిగింది.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కార్మికులందరూ రోడ్డెక్కే పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతున్నది. ఎందుకు జరుగుతుంది ఎందుకు జరుగుతున్నది అంటే ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఆయన యువతకు అందరికీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఆ ఉద్యోగాలు మరిచిండు. పెద్ద నోట్లు రద్దు చేసి అందరికీ నల్ల డబ్బు తీసుకొచ్చి అందరి ఖాతాలలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు. అవి ఇవ్వకుండా ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టో పెట్టకుండా కార్మికులు చేసుక బతికేటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు, ఆ అసంఘటిత కార్మికులు, సంఘటిత కార్మికులపై ఆయన ఇరవై తొమ్మిది జీవో ఇరవై తొమ్మిది చట్టాలను ఆనాడు తాతలు, తండ్రులు, ముత్తాతలు రక్తం అర్పించి ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి హక్కులను వాటిని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిండు. ఆ లేబర్ కోడ్లు కూడా కార్మికులకు అక్కడికి వస్తాయంటే లేదు. సంఘం పెట్టుకునే అవకాశం లేకుండా, మాట్లాడే అవకాశం లేకుండా, శ్రమకు తగ్గ ఫలితాన్ని అడగకుండా కార్మికులకు ప్రశ్నార్థకంగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ తీసుకొస్తున్నాడు.